Chandrababu సీఎం అవగానే రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువలా వచ్చి పడుతున్నాయని టెక్స్టైల్ శాఖ మంత్రి సవిత అన్నారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారిగా పెనుకొండ నియోజకవర్గానికి వచ్చిన సవితకు టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. కోడికొండ చెక్పోస్ట్ నుంచి పెనుకొండ వరకు ర్యాలీ నిర్వహించారు. బీసీ స్టడీ సర్కిల్, బీసీ హాస్టళ్లను పెంచుతామని హామీ ఇచ్చారు. డీఎస్పీకి ప్రిపేర్ అవుతున్న బీసీ నిరుద్యోగులందరికీ ఉచిత శిక్షణ కార్యక్రమం ప్రారంభిస్తామని తెలిపారు. చేనేత కార్మికులకు మంచి చేసే విధంగా పాలన కొనసాగిస్తామన్నారు.
బిడ్డకు చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. కృతజ్ఞతతో మా పెనుగొండ నియోజకవర్గ ప్రజలు సత్యసాయి జిల్లాలోనే భారీ మెజార్టీతో వాళ్ళ సవితమ్మని గెలిపించుకున్నారు. పెనుగొండ నియోజకవర్గానికి మొదటగా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఒక బీసీ మహిళ సంబంధించిన నాకు ఒక ఎమ్మెల్యేనే కాదు, మొదటిసారిగా ఎమ్మెల్యేగా పోటీ చేసిన నన్ను, గెలిచిన నన్ను మంత్రిగా కూడా అవకాశం ఇచ్చారు. అది నాకు ఒక B C welfare textiles and handlooms minister కూడా నాకు పెద్ద కుటుంబాన్ని ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వంగా ఉందని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం పునాదుల మీద పుట్టిన పార్టీ, బీసీ పునాదుల మీద పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ, బీసీలకు పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. గతంలో కూడా పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో జరిగిన అభివృద్ధే తప్ప బీసీలకు ఈ పంతొమ్మిది నుంచి ఈ ఇరవై నాలుగు వరకు ఈ సైకో పాలనలో ఒక పక్క బీసీ కులాలు, ఒక పక్క చేనేత కార్మికులు ఏమంటే ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ పరిస్థితుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చిన బాధ్యత ఖచ్చితంగా బీసీలందరికీ పెద్దపీట వేయబోతున్నాం. ఒక బీసీ బిడ్డకు చంద్ర